విశిష్టత ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, మనకు సాక్షాత్కారమైనటువంటి దేవుడు సూర్యనారాయణుడు. ఆ సూర్యనారాయణుడు లేకపోతే ఒక పువ్వు వికసించదు, ఒక కాయ కాయదు, ఒక పంట పండదు. అలా ఏదైనా కూడా ఆ సూర్యనారాయణుడి నుంచే మనకు అన్నీ కూడా ఉద్భవిస్తాయన్నమాట. ఆ సూర్యనారాయణుడికే మధ్యమూర్తిగా ఉండి నడిపించేవాడు ఎవరయ్యా అంటే శ్రీమన్నారాయణుడు. అందుకే మనం నమస్కారం చేసుకున్నప్పుడు సూర్యనారాయణ నీకు నమస్కారం అని చెప్పి మనం స్వామివారికి నమస్కారం చేసుకుంటాం. అదే కానీ సూర్యప్రభా వాహనం ఎందుకు చేస్తాం అంటే, సూర్యుడు మధ్యవర్తిగా ఉన్నప్పుడు స్వామివారిని ఆవాహన చేసి ఈ యొక్క వాహనాన్ని మనం చేస్తే రోగ నిరోధక శక్తి అక్కడ ఉండదు. అంటే అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఏవి కూడా తలపెట్టవు. ఆ యొక్క శక్తి అంతా కూడా ఆ గ్రామానికి చేరుతుంది. అందుకని ఈ యొక్క సూర్యప్రభ వాహనం మనం చేసుకుంటాం. ఈ సూర్యప్రభ వాహనంలో మత్స్యావతారమే ఎందుకు పెట్టాలి అంటే, ఒకానొకప్పుడు సోమకాసురుడనే రాక్షసుడు ముల్లోకాలంతటినీ కూడా జయించి బ్రహ్మగారిని ఓడించి ఆయన దగ్గర ఉన్నటువంటి వేదాలన్నీ కూడా అపసంహరిస్తారన్నమాట. ఆ యొక్క వేదాలు పోతే లోకమంతా కూడా ధర్మం నశించిపోతుంది, అంతా కూడా అధర్మానికి పాత్రులవుతారని చెప్పి ఆ యొక్క సకల దేవతలు, సప్త ఋషులు అందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. ఆ శ్రీ మహావిష్ణువు తెలుసుకుంటాడు ఆ యొక్క సోమకాసురుడు సముద్ర గర్భాన ఉంటాడని. ఆ సముద్ర గర్భాన వెళ్ళాలంటే మానవుడికి సాధ్యం కాదు. అందుకే స్వామివారు మత్స్యావతారాన్ని ధరించి ఆ సముద్ర గర్భంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సోమకాసురుణ్ణి ఓడించి భీకర యుద్ధాన్ని జరిపి ఆయన్ని ఓడించి వేదాలు తీసుకొని వస్తాడు స్వామివారు. అలా వేదాలన్నీ కూడా తీసుకొని వచ్చి సప్తర్షులంతా కూడా రక్షిస్తాడనమాట. మనమందరము కూడా దేవాలయాలకు వెళ్ళి అర్చన చేయిస్తూ ఉంటాం. ఎవరి పేరు మీద అర్చన చేయిస్తాం? ఎవరి గోత్రాన్ని చెప్తాం అంటే, మనకు గోత్రాలు ఉద్భవించినటువంటివి ఆ యొక్క సప్తర్షుల నుంచే మనకు గోత్రాలన్నీ వచ్చాయి. వారిని తలుచుకునే మన నామాలన్నీ చెప్తూ ఉంటామన్నమాట. మీ యొక్క దయతోనే మేమిప్పుడు బతికి ఉన్నాము స్వామి అని చెప్పి వాళ్ళ గోత్రాలు చెప్పి మన నామాలన్నీ కూడా చెప్పుకుంటాం. అలా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సోమకాసురుణ్ణి సంహరించాడు. కావున ఈ యొక్క సూర్యప్రభావాహనం మీద మత్స్యకారుడిగా మత్స్యావతారంలో స్వామివారిని మనందరినీ కూడా అనుగ్రహించడానికి వస్తూ ఉంటాడు. ఇలా అందరూ కూడా ఒక్కసారి చెప్పండమ్మా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.